Hi friends, Student Badi YouTube ఛానల్కి స్వాగతం. మార్చ్ 4వ తారీఖున రిలీజ్ అయిన గ్రూప్ డి ఫలితాలపైన చాలా రూమర్స్, ఆ తర్వాత చాలా గందరగోళం అయితే ఉన్నది. సో ఈ ఫలితాలు, గ్రూప్ డి ఫలితాలు అనేది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సరిగా నిర్వహించలేదనే వాదనలు చాలా ఉన్నాయి. అయితే 100 మార్కులకు క్వశ్చన్ మనము రాసిన రిటర్న్ ఎగ్జామినేషన్ 100కు పైగా మార్క్స్ ఎలాగా వస్తాయని చెప్పి చాలామంది డౌట్ ఉంది. సో అయితే నార్మలైజేషన్ స్టార్ట్ మనకు స్టాటస్ రిలీజ్ చేసినప్పుడు క్యాండిడేట్ యొక్క రా షీట్ అంటే స్కోర్ షీట్, వాళ్ళు ఎన్ని క్వశ్చన్స్కి రాంగ్ ఆన్సర్స్ ఎన్ని ఇచ్చారు, రైట్ ఆన్సర్స్ ఎన్ని ఇచ్చారు, అయితే ఎన్ని క్వశ్చన్స్ ఇగ్నోర్ చేసి వచ్చేసారు అని చెప్పి వాటికి సంబంధించిన కంప్లీట్ స్కోర్ షీట్ అయితే మనకు మార్చి 4న రిలీజ్ చేయలేదు. సో 100కు పైగా మార్కులు వచ్చేసరికి అందరిలో గందరగోళం అనేది నెలకొంది. అయితే వీటికి సంబంధించిన ఇప్పుడు ఒక అఫీషియల్ అప్డేట్ మనకు ఆర్ఆర్బి వెబ్సైట్లో వచ్చింది. అయితే మార్చి 4న రిలీజ్ చేసిన నార్మలైజేషన్ స్టాటస్, ఆ తర్వాత షార్ట్ లిస్టింగ్ పీఈటీకి అయితే ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో వాళ్ళకి ఇప్పుడు ప్రతి ఒక్క అభ్యర్థికి ఎంతమంది అయితే ఎగ్జామినేషన్ రాశారో అంతమంది అభ్యర్థుల యొక్క so number of questions correctly answered అంటే ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా చేశారు, ఎన్ని క్వశ్చన్స్ రాంగ్గా చేశారు, రా మార్క్స్, ఆ తర్వాత ఎన్ని క్వశ్చన్స్ ఇగ్నోర్ చేశారు, ఆ తర్వాత నార్మలైజర్ మార్క్ స్టాటస్ ఏంది, ఆ తర్వాత పీఈటీకి వీళ్ళు పీఈటీకి ఎలిజిబుల్ అయ్యారా లేదా అనేది మళ్ళీ మనకు ఈరోజు ఒక లింక్ అనేది యాక్టివేట్ కాబోతుంది. అంటే ఈరోజు 10వ తారీఖు మార్చి సాయంత్రం 6 గంటలకు మనకు ఈ లింక్ అనేది అన్ని ఆర్ఆర్బి వెబ్సైట్లో రాబోతుంది. సో దీంట్లో నార్మలైజేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, వీటికి సంబంధించిన కొన్ని ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆర్ఆర్బి అనేది కంప్లీట్లీ ఫేర్గా అలాగే ట్రాన్స్పరెంట్ రిక్రూట్మెంట్ నిర్వహిస్తుంది. సో ఎటువంటి రూమర్స్ కానీ ఎటువంటివి కానీ నమ్మవద్దు సో అని చెప్పి మనకు ఈ ప్రెస్ నోట్లు అయితే మనకు ఆర్ఆర్బి వెబ్సైట్ నుంచి వచ్చింది. సో ఇది ఓన్లీ మెరిట్ ప్రకారంగానే షార్ట్ లిస్ట్ చేశామని చెప్పి కూడా మనకు ఆర్ఆర్బి రిక్రూట్మెంట్ బోర్డు అయితే చెప్తుంది. సో ఇదే విషయం ఆనాడు మనకు మార్చి 4వ తారీఖున రిలీజ్ చేస్తే బాగుండేది. ఈ ఈ విధంగా అభ్యర్థుల్లో ఆందోళన అనేది ఉండకపోయేది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మళ్ళీ క్యాండిడేట్ యొక్క పూర్తి డీటెయిల్స్ గల స్కోర్ షీట్ అనేది ఈరోజు సాయంత్రం 6 గంటలకు రిలీజ్ చేయబోతుంది. సో ఏ రిక్రూట్మెంట్ బోర్డు అయినా కానీ ట్రాన్స్పరెంట్గానే భర్తీ చేస్తుందని నేను అనుకుంటున్నాను. ఎటువంటి రూమర్స్ అనేది నమ్మకండి. సో అఫీషియల్గా వచ్చే అఫీషియల్ వెబ్సైట్లలో వచ్చే ఇన్ఫర్మేషన్ని మీరు నమ్మాలి. సో ఇది అఫీషియల్కి వచ్చిన ఆర్ఆర్బి వెబ్సైట్లో నుండి చూసిన ఇన్ఫర్మేషన్. ఈరోజు సాయంత్రం గ్రూప్ డి యొక్క ప్రతి క్యాండిడేట్ యొక్క స్కోర్ షీట్ ఫైనల్ కీస్ కూడా ఈరోజు రిలీజ్ చేస్తున్నామని, ఆ తర్వాత క్యూపీ రెస్పాన్స్ షీట్స్ కూడా మీకు ఈరోజు సాయంత్రం 6 గంటలకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. సో ఇది గ్రూప్ డి రిజల్ట్కి సంబంధించిన latest update. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా చదివితే వాళ్ళకి షేర్ చేయండి. So thank you friends, thank you for watching this video.